ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గంగవాయల కూర టమాటా ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తా. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో మూడు చెంచాలు నూనె పోసుకున్నాం, ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, అల్లం చెంచాడు, చెంచాడు పసుపు, చెంచాడు ఇంగు, టమాటాలు, గంగవాయల కూర ఇవి కలుపుకొని ఇరవై నిమిషాలు ఉడికియాలి. కూడా వేసుకోవాలి రెండు చెంచాలు, మీడియం చెంచాలు. తగినంత ఉప్పు వేసుకోవాలి, కలుపుకోవాలి. మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. ఇలా మెత్తగా రుద్దుకోవాలి. రుద్దుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వంట చేసిన అమ్మ పేరు శ్యామల. ఈమె చాలా రుచికరమైన వంటలు చేస్తుంది. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎండాకాలం ఈ గంగవాయల కూర టమాటా ఆరోగ్యానికి చాలా మంచిది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.